వెళ్ళు వెళ్ళకు వచ్చినందుకు నువ్వు సస్పెండ్ చేసేసినావు. నువ్వు పదేళ్ళు మరి ఈ ఏడు వేల ఆరు వందల కోట్లు పది లక్షల ఎకరాలకు ఇవ్వాలని ఆ రోజు కాంగ్రెస్ ప్రతిపక్షం మాట్లాడినప్పుడు నీ జ్ఞానం ఏమైంది? ఆ రోజు ఈ తెలంగాణ బిడ్డలను ఈ ప్రాజెక్టులను యాదకు రాలేవా? దీనికి జవాబు లేదు. ఏం మాట్లాడుతుంది? దీనికి జవాబు ఏముంది? మోసం చేసినట్టు కదా నువ్వు. ఏడు వేల ఆరు వందల కోట్లు ఖర్చు పెట్టగా ఇన్ని పది లక్షల ఎకరాల రైతుల భూమి ఇవ్వకుండా ఎంత పెద్ద మోసం చేసింది మీరు తెలంగాణ ప్రజలకు. ఇప్పుడు ఏం మాట్లా ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు? నిన్న ఏదో నేను టీవీలో చూసిన, మళ్ళీ ఆంధ్రోళ్ళు నీళ్లు దోపిడీ చేస్తున్నారంట. అంటే పది సంవత్సరాలు ఆంధ్రోళ్ళు ముఖ్యమంత్రి కేసీఆర్ ముఖ్యమంత్రి కేసీఆర్ కాకముందేమో ఆంధ్రోళ్ళు నీళ్ళు ఎత్తుకుపోయినన్నావు, అదొక అట్లా అని మళ్ళీ నువ్వు ముఖ్యమంత్రి అయినావు. ముఖ్యమంత్రి అయిన పది సంవత్సరాలు ఆంధ్రోళ్ళు నీళ్ళు ఎత్తుకపోయిన అని ఒక్క రోజన్నా నువ్వు అన్నావా? ఆ రోజు ఆ పది సంవత్సరాలు నువ్వు ఇరిగేషన్ మినిస్టర్గా, మీ మామ కేసీఆర్ సీఎంగా పది సంవత్సరాలు ఆంధ్రోళ్ళు నీళ్లు దోపిడీ చేస్తున్నారని ఒక్క రోజన్నా నువ్వు అన్నవా హరీష్ రావు? ఇది నీకు సూటి ప్రశ్న.